Hi hi friends, good morning all, praise Lord. ఈరోజు ఉదయకాల సమయంలో మీ ముందు ఒక ఆసక్తికరమైన విషయాన్ని నేను ఉంచాలనుకుంటున్నాను. ఈ యొక్క దైవజనులు పాస్టర్ అమ్మ తేజ గారు ఎంతో అద్భుతమైన ఆసక్తికరమైన దేవుని శక్తిలో వాడబడుతున్నారు. విశ్వాసుల హృదయాలను వేధిస్తున్న అప్పుల సమస్యల నుంచి, అనేక సమస్యల నుంచి ఈయన చేస్తున్నటువంటి ప్రార్థన ఎంతో ఉపయోగకరంగా విశ్వాసుల హృదయాలను చూసి పేరు పెట్టి పిలిచి వారి యొక్క సమస్యలు తెలుసుకున్న గొప్ప అమ్మ తేజ పాస్టర్ గారు. ఒకవేళ మీకు మీ కుటుంబాలకు ఏ విధమైన సమస్యలు ఉన్నా ఈ యొక్క పైన కనిపిస్తున్న నెంబర్లకి మీరు సంప్రదించి ప్రార్థన చేయించుకోండి.